పత్రికా సోదరులందరికీ నమస్కారం. నిన్న మొన్న రాత్రి మదనపల్లి ఆర్టీఓ ఆఫీస్లో జరిగిన అగ్ని ప్రమాదం, దాని పూర్వాపరాలు, సమస్య ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచిస్తే ఈరోజు రాజంపేట లోక్సభ సభ్యులుగా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, తన తండ్రి మంత్రిత్వాన్ని అడ్డం అడ్డం పెట్టుకొని పూర్తిగా ఈ రాయలసీమ జిల్లాల్లో కడప అయితేనేమి, అన్నమయ్య జిల్లా అయితేనేమి, చిత్తూరు, తిరుపతి, సత్యసాయి, అట్లాగే అనంతపూర్ ఈ జిల్లాల్లో పూర్తిగా అక్రమాలకు, భూదందాలకు పాల్పడి తన బినామీలతో వేల ఎకరాల భూమిని కొట్టేసే క్రమంలో ఎక్కడ చూసినా అక్రమాలకు తెరలేపిన మాట వాస్తవం. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో పూర్తిగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆధ్వర్యంలోనే అక్రమాలన్నీ కూడా జరిగాయి. చిత్తూరులో అయితేనేమి, అన్నమయ్య జిల్లాలో అయితేనేమి, కడప జిల్లాలో అయితేనేమి అధికారులు ప్రతి ఒక్కరూ కూడా ఆయన చెప్పిన వాళ్ళే ఈ జిల్లాలకు వచ్చారు. కలెక్టర్లు, ఆర్డీఓలు ఎవరైతే అతని మాట విన్నారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండగలిగారు. వారి సారథ్యంలో పూర్తిగా భూదందాలకు తెరలేపారు. మరి ముఖ్యంగా మదనపల్లి, మదనపల్లిలో కానీ, పీలేరులో కానీ, అట్లాగే పుంగనూరు, కుప్పం ఇలాంటి పట్టణాల దగ్గర ఉన్న భూములు కోట్ల విలువ విలువలు చేసే భూములు అయ్యి. పీలేరులో అయితే నాకు తెలిసినంత వరకు వందల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యాయి. అట్లాగే మదనపల్లి చిత్తూరు తన బినామీలను అడ్డం పెట్టుకొని పూర్తిగా తన అనుయాయుల మీద, పేర్ల మీద వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను అన్యాక్రాంతమైన మాట వాస్తవం. ఎక్కడ మీరు విచారణ చేసినా ఇది బయటపడుతుంది. ఫ్రీ హోల్డ్ కేటగిరీ అనే ఒక ముసుగులో జగన్మోహన్ రెడ్డి ఒక చట్టాన్ని తెచ్చాడు. ఇరవై ఏళ్ల ముందర అసైన్మెంట్లో, అసైన్మెంట్ కమిటీలో మీకు పట్టా ఇచ్చింటే ఇరవై ఏళ్ళు మీ అనుభవంలో ఉంటే దాన్ని ఫ్రీ హోల్డ్ కేటగిరీ కింద మీరు సొంతం చేసుకోవచ్చు, మీ పేరు మీద రిజిస్టర్లు అవుతాయి, అట్లాగే మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు అనే ఒక చట్టాన్ని ఇచ్చారు. ఆ చట్టాన్ని కూడా కేవలం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కోసమే తెచ్చారు. ఎందుకంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అతని అనుయాయులందరూ కలిసి దొంగ డాక్యుమెంట్ సృష్టించారు. గవర్నమెంట్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయని ముందు చూసుకున్నారు వాళ్ళు, అధికారులతో మాట్లాడుకున్నారు, భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకున్నారు, వాటికి దొంగ డాక్యుమెంట్ సృష్టించారు. ఇరవై ఏళ్ల ముందర డిఫారా సృష్టించారు, వాటిని ఆన్లైన్ చేయించుకున్నారు. ఫ్రీ హోల్డ్ కేటగిరీ కింద వాటిని రిజిస్ట్రేషన్ చేయించుకొని వాటిని వేల కోట్ల రూపాయలకు అమ్ముదామని అనుకున్న టైంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. వారు ఏదైతే అక్రమాలు చేశారో దాన్ని అమ్మి క్యాష్ చేసుకున్నాము, పూర్తిగా మనం దాంట్లో డబ్బులు సంపాదిద్దామనే టైంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇది వారు ఊహించలా. మళ్ళా మేమే అధికారంలోకి వస్తాం, ఎందుకంటే వేల కోట్ల రూపాయలు మేము అప్పనంగా ఎక్కడైతే కొట్టేసామో ఇసుకలో కావచ్చు, లేదంటే మైన్స్లో కావచ్చు, రకరకాల పద్ధతుల ద్వారా, అట్లాగే వైన్స్ జే బ్రాండ్స్లో కావచ్చు, ఎక్కడైతే మేము డబ్బులు కొట్టేసామో ఆ డబ్బులు మళ్ళా మేము ప్రజల మీద వెదజల్లి ఆ డబ్బుతో మేమే గెలవబోతున్నాం. ఖచ్చితంగా మాకు ఈ ఫ్రీ హోల్డ్ కేటగిరీ కింద వేల ఎకరాలు మేము తీసుకొని దాంట్లో వేల కోట్ల రూపాయలు వేల వేల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించచ్చనే ఒక దురాశతో ఇవన్నీ చేశారు. ఎప్పుడైతే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిందో వీళ్ళకి అర్థం కాని పరిస్థితి ఇప్పుడు. అందువల్లే పూర్తిగా ఈ రికార్డులు మాయం చేయాలా, ఈ రికార్డుల నుంచి కాల్ చేయాలా? మీరు ఒక్కసారి గమనించండి, ఏపీఎండిసిలో కూడా ఒక నెల క్రితం ఇలాగే అక్కడ రికార్డ్స్ కావచ్చు, అట్లాగే కాపీలు, హార్డ్ డిస్క్లు కావచ్చు, అన్నీ కూడా విజయవాడ దగ్గర దగ్ధం చేయడానికి ప్రయత్నం చేశారు కొంతమంది. అట్లాగే ఇక్కడ కూడా మదనపల్లిలో మొన్న రాత్రి అగ్ని ప్రమాదం, అది ఒక కొత్త భవనం, అది షార్ట్ సర్క్యూట్ చేసే అవకాశమే లేదు. నేను అడుగుతున్నా, పదకొండున్నరకు ఘటన జరిగితే ప్రొద్దునే సాక్షి పేపర్లో, అది పన్నెండుకో ఒంటి గంటకో ప్రింట్ అయ్యే సాక్షి పేపర్లో ఎట్లా న్యూస్ వచ్చిందో ఒక్కసారి గమనించాలి అందరూ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా నేను అందరికీ కూడా ఒక్క మాట మనవి చేస్తున్నా, సాక్షి పేపర్లో పొద్దున ఆ న్యూస్ ఎలా వచ్చింది కలెక్టర్కి తెలీదు, ఎస్పీకి తెలీదు, డిఎస్పీకి తెలీదు, ఎవరికి తెలియని ఒక న్యూస్ పొద్దున సాక్షి పేపర్లో వచ్చిందంటే దీని వెనక సూత్రధారులు ఎవరు, సాక్షి విలేకరికి ఎవరు చెప్పారు, దాన్ని షార్ట్ సర్క్యూట్ అని ఆయనకి ఎవరు చెప్పారు అంటే వీళ్ళకి అన్ని తెలిసే జరుగుతున్నాయా? సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని మీరు చేసే దురాగతాలు గత ఐదేళ్ళు నడిచేయా కానీ ఇప్పుడు నడవవు. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య విలువలతో కూడిన ప్రభుత్వం ఇది. ఇక్కడ ఈ మోసాలకు తావులేదు. సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని మీరు ఏదైతే చేస్తున్నారో అది ఇవి ఇక ముందు కొనసాగవు. నేను ఒకటి అడుగుతున్నా, ఇంత పెద్ద పెద్ద పేపర్లు ఉండగా, ఇంత పెద్ద పెద్ద విలేకరులు ఉండగా ఒక్క సాక్షి విలేకరికే ఈ న్యూస్ ఎలా తెలిసింది? Number one. Number two, ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందో ముందు ఐదు సంవత్సరాలు జరిగిన ఈ ఏదైతే రికార్డ్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఒక తపాలా సెక్షన్లో పనిచేసే గౌతమ్ తేజ్ అనే వ్యక్తిని తపాలా సెక్షన్లో పనిచేసే వాళ్ళు ఎలా ఉంటారండి? ఒక